Hello, welcome to Harithri talks. మామూలుగా పాకిస్తాన్కు భారత్కు మధ్యలో క్రికెట్ మ్యాచ్ అంటే మొత్తం ఇటు ఇండియా సైడ్ అయినా అటు పాకిస్తాన్ సైడ్ అయినా కూడా ప్రేక్షకులు ఉండి ఈగర్లీ వెయిట్ చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఎవరంటే ఎవరు గెలుస్తారని చెప్పి, మన దేశమే గెలవాలని చెప్పి ఖచ్చితంగా ఇరు దేశాల ప్రేక్షకులు కోరుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, రీసెంట్గా పాకిస్తాన్కును ఇండియాకు మధ్యలో ఈ పహల్గామ్ అటాక్ జరిగిన సందర్భంలో బంగ్లాదేశ్ అటు చైనాకు సపోర్ట్గా ఇటు పాకిస్తాన్కు సపోర్ట్గా మాట్లాడడం జరిగింది. ఈవెన్ బంగ్లాదేశ్ను తూర్పు దేశపు పాకిస్తాన్ అని కూడా అంటారు బంగ్లాదేశ్ను. సో బంగ్లాదేశ్ ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఆ, మన దేశం మీద కొంచెం విషం కక్కుతూనే ఉంటుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వాస్తవానికి బంగ్లాదేశ్ను పాకిస్తాన్ చెర నుండి విడిపించిందే భారత్. అప్పుడు ఇండియన్ గవర్నమెంట్ విడిపించింది. కానీ ఆ విశ్వాసం చూపకుండా బంగ్లాదేశ్ ఎప్పటికప్పుడు ఇండియాపై విషం కక్కుతూనే ఉంటుంది. రీసెంట్గా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది ఇండియాపై. ఆ వ్యాఖ్యలు చేసినందుకు గాను Modi government India versus Bangladesh జరిగే మ్యాచ్లను రద్దు చేయాలని చెప్పి కోరడం జరిగింది. బీసీసీఐ కూడా దానికి సానుకూలంగా స్పందించినట్టు తెలుస్తుంది. అయితే వాస్తవానికి ఇది ఎందుకు జరిగిందట అంటే, అటు చైనా వాడు బంగ్లాదేశ్కు సపోర్ట్ చేయడం వల్ల భారత్కు పాకిస్తాన్కు మధ్యలో ఏ విధంగా అయితే వైరం ఉందో అదే విధంగా బంగ్లాదేశ్కు భారత్ మధ్యలో వైరం ఏర్పడదు కాబట్టి, సో బంగ్లాదేశ్తో ఎలాంటి మ్యాచ్లు ఉండవద్దని చెప్పి ఇండియన్ గవర్నమెంట్ చెప్పడం జరిగింది. దీనికి అనుగుణంగా మూడు టీ ట్వంటీ మ్యాచ్లు, మూడు వన్డే మ్యాచ్లు రద్దు చేసుకోవడం జరిగింది బీసీసీఐ. ఇంకా స్పష్టమైన సమాచారం రావాల్సి ఉంది దీనికి సంబంధించి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరు. Please subscribe this channel. Thank you.